గూడు లేని వారే ఉండరు మారాజు పాలనలో, నీడకింకా లోటే ఉండదు ఏనాడు మాకిలలో. చిందుతున్న నవ్వులు చూడు నిరుపేదల మోములలో, అల్లుకున్న రంగులు చూడు పచ్చని పల్లెలలో.
చింతకంటికేలా సొంత ఇంటి కలలే తీరా, మనసున్న మారాజు మనకిచ్చిన వరాల ధార. ఇల్లు కావు అవి ఊళ్ళే రాజన్న వారసుడు, అక్క చెల్లెళ్లకు చేసే పట్టాభిషేకాలే.
యాభై ఎకరాల భూమిని సేకరించి సుమారు ఇరవై ఐదు వేల మంది మహిళలకి ఇళ్ల పట్టా ఇస్తున్న అద్భుత సువర్ణ చరిత్ర మన తెనాలికి సంబంధించిన ఈ చరిత్ర. దీనికి మీ అందరి ఆశీస్సులు కావాలి మన శివన్నకి. శివన్న మరొక్కసారి గెలుపొందాలని చెప్పి నిండు మనసుతో మహిళామూర్తులందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ముందు.
మన బతుకు మార్చే యత్నము ఇది తొమ్మిదిలో ఒక రత్నము. మన బతుకు మార్చే యత్నము ఇది తొమ్మిదిలో ఒక రత్నము. జై జగన్, జై జై జగన్, జగన్ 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 జగన్.
ఇళ్ల పట్టాలన్నది ఒక యజ్ఞంగా చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలి. ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఇల్లు లేదు అన్న పరిస్థితిలో నుంచి మార్పు రావాలి అని ఇరవై ఐదో తారీఖున అక్షరాల ముప్పై ఒక్క లక్షల పైచిలుకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం.
ఇది జనం ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం.